హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు నాన్న? అందరు బాగున్నారా? ఇవాళ మన సహజమైన కథలో మనుషులే కాదు, అన్ని జంతువులు కూడా ఆలోచిస్తాయి, వాటి వాటి డ్యూటీస్ సక్రమంగా చేస్తాయి అని చెప్పి తెలుసుకునే చిన్న కథ చెప్పేసుకుందాం. ఏంటంటే, అనగనగనగా ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి మామూలుగా పెద్ద కోట ఉంటుంది, అన్నీ ఉంటాయి కదా, పెద్ద అంతఃపురం, పెద్ద వంటశాల, అట్లా అన్నీ ఉంటాయి కదా. అయితే రాజుగారికి పెద్ద పూల తోట కూడా ఉందన్నమాట. ఆ పక్కన పూల తోటలో చక్కగా బోల్డన్ని పిట్టలు ఉండేవి. అయితే ఆ పిట్టలతో పాటు కొన్ని కాకులు కూడా ఉండేవి. ఆ కాకులకి రాజు ఉంటాడు కదా, ఆ రాజుగారికి భార్య అంటే కాకుల రాణి ఆ చెట్టు మీద నుంచి చూస్తూ ఉంటే రాజుగారి వంటశాల కనిపించేదన్నమాట. రకరకాల వంటలు వండుతూ ఉండేవారు. ఒకరోజు ఆ రాణికి ఆ వంటశాలలోంచి వచ్చే గుమగుమల వాసనకి ఆ భోజనం చేయాలనిపించింది. చేయాలనిపించి వాళ్ళ భర్తతో చెప్పింది, రాజా రాజా, నాకు ఆ మనుషులు వండుకుంటున్నారు కదా, నాకు ఆ చేపల కూర, నాకు ఆ అన్నము అవి తినాలనిపిస్తోంది అని చెప్పి. సరే అని చెప్పి ఈ కాకి రాజు ఏం చేశాడు, వాళ్ళ మంత్రిని పిలిచాడు. మంత్రిని పిలిచి, మంత్రి గారు చూడండి, మహారాణి గారి కోరిక కోరుకున్నారు, మరి మీరు ఏం చేస్తారు, ఆవిడ కోరిక ఎలా తీరుస్తారో ప్లాన్ చేసుకోండి అని చెప్పారు. చెప్పేసరికి ఈ కాకి మంత్రి ఉన్నాడు కదా, ఒక 8 కాకుల్ని పిలిచి ప్లాన్ చెప్పాడనమాట. ఒక రోజు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఏంటి, వంటవాడు కిచెన్లో వంట చేసి రాజుగారి కోసం పట్టుకొని ప్లేట్స్ రాజుగారు ఉండే అంతఃపురంలోకి తీసుకెళ్తూ ఉండేవాడు. అయితే కరెక్ట్గా 2 days 3 days plan చేసిన తర్వాత ఈ 8 కాకులు ఏం చేశాయి, ఫస్ట్ ఒకటి వెళ్ళి అటాక్ చేసింది. ఎవరిని, వంట చేసి పట్టుకొని వస్తున్నాడు చూడండి రాజుగారికి, ఆ అబ్బాయిని భయపెట్టేసరికి కాకి పొడుస్తుందేమో అని చెప్పి ప్లేట్ వదిలేసాడు. ఆ ప్లేట్ని టక్కున మిగిలినవి 4 కాకులు పట్టేసుకుని తెచ్చేసి చెట్టు మీద వాళ్ళ రాజుగారు ఎదురుకుండా పెట్టేశారు. అయితే ఇంకా మిగిలిన కాకులు ఉన్నాయి కదా, ఆ కింద పడిపోయిన వెనక వాళ్ళు కూడా కంగారు పడిపోయారనమాట. ఎవరు భోజనం తెచ్చేవాళ్ళు రాజుకి. సో అందులోంచి ఒక మంచి చేప పట్టుకొని ఎగురుకుంటూ తీసుకొచ్చి వాళ్ళ మహారాణి ముందు పెట్టారు. అయితే ఈ హడావిడిలో ఒక తెలివైన సైనికుడు ఏం చేశాడు? ఒక కాకిని పట్టేసుకున్నాడు. పట్టుకుని రాజుగారి ముందల పెట్టాడు తీసుకొచ్చి. రాజుగారు అన్నారు, ఏంటిది, ఏదో మేము వండుకున్న దాంట్లో మేము గిన్నెలు కడుక్కునేటప్పుడు పడేసిన మిగిలిన ఫుడ్ తోటి కడుపులు నింపుకునే వాళ్ళు ఇవాళ ఏకంగా మా మీదకి ఇలా దండయాత్రలాగా వచ్చేసారు, ఇలా అయితే ఎలాగా? సో మొత్తం అసలు ఇక్కడ కాకులు అనేవి లేకుండా ఈ చెట్టు మీద నెట్ వేసి మీ గూళ్ళన్నీ తీసేసి మిమ్మల్ని పట్టుకొని బంధించేస్తాను అన్నాడు రాజు. అనేసరికి ఆ కాకి అందనమాట, ఇదంతా మా మహారాణి గారికి మీ భోజనం రుచి చూడాలని కోరిక కలగడం వల్ల ఇలా మా మంత్రి గారు ప్లాన్ చేసి చేశారు అనేటప్పటికీ రాజుగారు, అరే మీకు కూడా రాజులు మంత్రులు రాణులు ఇవన్నీ ఉంటారా అని అడిగారు. అని పిలు మీ మంత్రిని అని చెప్పి పిలిచాడనమాట. మంత్రి వచ్చి అక్కడ హాజరయ్యాడు. ఎవరు? కాకి మంత్రి. రాజుగారు అడగంగానే కాకి మంత్రి చెప్పాడు, రాజా, మనుషులైనా జంతువులైనా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ సక్రమంగా చేయాలి. మా రాజుగారు మాకు ఆజ్ఞ ఇచ్చారు, సో మేము దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేయగలము అని చెప్పి ప్లాన్ చేసి మా రాణిగారి కోరిక తీర్చాం. సో మీ మనుషుల్లో లాగే మా జంతువుల్లో కూడా ప్లానింగ్ ఉంటుంది, టైమింగ్ ఉంటుంది, ఎప్పుడు ఏ పని చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి అంది. రాజుగారు అసలు మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. చిన్న చిన్న పక్షులకే అంతంత ప్లానింగ్ ఉంది అని. ఈలోపు మంత్రి ఇంకో మాట కూడా అన్నాడు, నేను ఆ రాజు దగ్గర మంత్రిని, నా డ్యూటీ నేను సరిగ్గా చేయాలి అని చెప్పేసి ఇంకో మాట కూడా అన్నాడు అనమాట. రాజుగారు అప్పుడు అనుకున్నారనమాట, ఎవరికి ఇచ్చిన డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తే అందరూ సంతోషంగా ఉంటారు, అన్ని పనులు చకచకా టైంకి జరిగిపోతాయి. అంతేనా పిల్లలు? పొద్దున్నే అమ్మ మనని అరగంట సేపు లేపి లేపి లేపి, అరే ఆటో వచ్చేస్తుందిరా, ఒరే స్కూల్ బస్సు వచ్చేస్తుందిరా, లేవండిరా అని, హోంవర్క్ చేశారా, టీచర్ కేకలేస్తారు, మళ్ళీ పనిష్మెంట్ ఇస్తారేమో, ఇలా ఎగ్జామ్స్ వస్తుంటే రెడీ అవుతున్నారా, చదువుతున్నారా, అన్నీ కవర్ చేశారా సబ్జెక్ట్ అంతా అని అడుగుతూ ఉంటారు కదా. ఎవ్రీ మంత్ ఒక ఎగ్జామ్ రాస్తాం మనం, ఎవ్రీ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తాం. సో మనకు ఆల్రెడీ ఎగ్జామ్ వస్తుందంటే చదువుకోవాలి, అది మన డ్యూటీ పిల్లలుగా, అవునా? ఇప్పుడు నాన్నగారికి రోజు చెప్తున్నామా, నాన్న లేవండి ఆఫీస్కి వెళ్ళండి అని, అమ్మ లే వంట చేయి, నా క్యారేజ్ పెట్టు, నా లంచ్ బాక్స్ వద్దు అని చెప్తున్నామా మనం?
చెప్పట్లేదు కదా. అలాగే చక్కగా ఈ కథ విన్నాక ఎవరి డ్యూటీ వాళ్ళు చేయడం మనం నేర్చుకుందాం. ఓకే, చక్కగా నైటే సాక్స్ తీసి పక్కన పెట్టుకుందాం, బుక్స్ రెడీగా పెట్టుకుందాం, బ్యాగ్ రెడీగా పెట్టుకుందాం, కనీసం మన వాటర్ బాటిల్లో మనం నీళ్లు పట్టుకుందాం, అమ్మ సర్దించిన లంచ్ బాక్స్ మన బ్యాగ్లో పెట్టుకుందాం, ఎప్పుడు పాఠాలు అప్పుడు చదివేద్దాం. అవునా? కాకులకి అంత తెలివి ఉన్నప్పుడు మనుషులం మనకి ఇంకెంత తెలివి ఉంటుంది. మనం మన డ్యూటీస్ మనం బాగా చేసేసామనుకోండి. అలాగే స్కూల్లో కూడా టీచర్ ఎన్నిసార్లు సైలెన్స్ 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 అంటారు. కొంచెం సేపు మాట్లాడుకున్నా కొంచెంసేపు పాఠం వినేటప్పుడు, తర్వాత టీచర్ క్లాస్లో లేనప్పుడు మనకి మనమే కరెక్ట్గా డ్యూటీ చేస్తున్నామా లేదా అనుకుని కామ్గా చక్కగా ఉండాలి. అంతేనా పిల్లలు? ఇప్పుడు ఆలోచిస్తున్నారు కదా, మారదామా మనం కూడా, ఎవరి డ్యూటీస్ వాళ్ళు కరెక్ట్గా చేసేసుకుందామా అనుకుంటున్నారు కదా. రైట్, ఓకేనా? ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్ కన్నలు.